డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ కొనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం వేటపాలెంలో జిల్లా జాయింట్ కలెక్టర్ పర్యటించారు. పర్యటనలో భాగంగా వేట్లపాలెంలో ఉన్న రైతుల వద్దకు వెళ్లి ధాన్యాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. తడిసిన ధాన్యంని కొనుగోలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ధాన్యం ఎలా ఉన్నా కూడా కొనుగోలు చేస్తామని తెలిపారు. జిల్లాలో ప్రతి ఆర్బీకేలో ఐదు వేల సంచులు ఏర్పాట్లు చేశామని, సంచులు లేవనే అవకాశం లేకుండా చూస్తున్నామన్నారు.
ఇక్కడ లేవు. సో మనం ఏం చెప్పామంటే ఈ కొనుగోలు స్టార్ట్ అయ్యే ముందనే ప్రతి ఆర్బీకేలో ఐదు వేల సంచి ప్లేస్ చేయడం జరిగింది. ఆ లెక్కలు కూడా మనం తీసుకున్నాము, ఉంది. ఎక్కడెక్కడ నేను వెళ్ళిన చోట కూడా ఎక్కడి నుంచి కూడా రైతులు సంచులు లేదు అని దృష్టికి వస్తే ఇమీడియట్లీ మనం రియాక్ట్ అయ్యాము. మళ్ళీ ఏదైనా గ్యాప్ వస్తే కూడా చూడడం జరిగింది. కానీ రైతులకి సంచులు లేదు అనేది లేదు. ముందు ఏంటంటే సంచులు లెక్కలు మనం పెట్టుకోకుండా ఎవరు వచ్చినా వాళ్ళకి ఇచ్చేవాళ్ళము, వాళ్ళు బయట మిస్యూజ్ చేసే ఛాన్సెస్ ఉండేది. సో ఇప్పుడు ఆ మిస్యూజ్కి అవకాశం లేకుండా ఓన్లీ రైతు ఓన్లీ రైతుకు మాత్రం సంచిస్తాము, రైతు ధాన్యం మాత్రమే వాడుకొని పీపీసీ ద్వారా ఇచ్చే ధాన్యానికి మాత్రమే మనం కోఆర్డినేట్ చేయాలన్నప్పుడు కొంచెము బయట వ్యక్తుల నుంచి ఈ అపప్రచారం జరుగుతూ ఉంది. బట్ యాజ్ ఆఫ్ now అయితే మాకు సంచుల కొరత లేదు. ఎక్కడైనా నిజంగా జరిగింది, ఇప్పుడు ఈరోజు ఐదు వేల బస్తాలు వెళ్ళిపోయాయి. కాబట్టి కలెక్టర్ గారు ప్రత్యేకంగా నరేగా కింద ఎక్కడైనా జట్టు ఇష్యూస్ ఉంటే నరేగా నుంచి మనకి డైవర్ట్ చేసి ఫార్మర్కి హెల్ప్ చేయడానికి పంపండి అని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేజర్లీ మన జిల్లాలో దాదాపుగా ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ దాకా వాటర్ లాడ్జింగ్ జరిగింది. అవన్నీ కూడా నరేగాల వర్కర్స్ సహకారంతో మనం ఆల్రెడీ టైఅప్ చేసుకుని క్లియర్ చేయడం జరిగింది. అలాగనే ఈరోజు మనకి రేపు కూడా తుఫాన్ వస్తుంది అని ఒక ఛాన్సెస్ ఉంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనకి ఎంతో కొంత మన దగ్గర అవైలబుల్ ఉన్న థ్రెషింగ్ ఫ్లోర్లో ఉన్న ప్యాడీ, అలాగనే మనకి అదర్ ఇష్యూస్ ఉన్న ప్యాడీని కూడా మనము మూమెంట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఎట్టి పరిస్థితిలో రైతుకి ప్రాబ్లం లేకుండా అధికారం కంప్లీట్లీ అడ్మినిస్ట్రేటివ్ మషినరీ ఫీల్డ్లో పెట్టేసి కోఆర్డినేట్ చేయడానికి రెడీ.
సార్, రైతు ఒక చిన్న గోడు వినిపించుకుంటున్నారు సార్. ఉన్న రైతు భూములు ఆల్రెడీ చేసుకున్న ధాన్యాన్ని సరైన గిట్టుబాటు ధర లేదని ఆవేదన చెందుతున్నారు సార్. మోర్ దెన్ అండ్ సంచులు కూడా ఇవ్వట్లేదని ఆవేదన బలంగా వినిపిస్తున్నారు సార్ ఈ కోనసీమ జిల్లా, అంబెడ్కర్ కొనసీమ జిల్లా, ముఖ్యంగా ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో సార్.
ఇప్పుడు మనకి మనకి చూస్తే అండి, మన జిల్లాలో నూట యాభై మిల్స్ ఉన్నాయి.
దానికి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది సార్?